మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. బాగున్నారండి? మరి ఈరోజు మనము బిబ్లికల్ కౌన్సిలింగ్ చివరి వీడియోని మరి చూస్తూ ఉన్నాం. ఎందుకంటే గత పంతొమ్మిది వీడియోస్లో కూడా ఒక వ్యక్తి ఏదైనా పాపంలో పడిపోతే, లేకపోతే ఏదైనా అనారోగ్యంతో ఉంటే, లేకపోతే ఏదైనా సమస్యతో బాధపడుతూ ఉంటే, ఒక వ్యక్తి దేవుని నుంచి దూరం అయిపోతూ ఉంటే, లేకపోతే ఆ వ్యక్తిని ఎలాగో సరిచేయాలి, ఆ వ్యక్తికి ఎట్లా కౌన్సిల్ చేయాలి అనేటువంటి విషయమై ఇప్పటివరకు మనము మరి వీడియోస్ చేస్తూ వచ్చాం. కాబట్టి వీడియోస్ అన్నింటినీ కూడా సిరీస్ మొత్తం చూడండి. మరి ఇవి మీకు ప్రయోజనకరము అనుకున్నట్లయితే మరి మీ యొక్క అభిప్రాయాలన్నింటినీ కూడా కామెంట్లో తెలియపరచండి. వీడియోలోకి ప్రవేశించే పూర్వము దయచేసి ఎవరైతే మరి వీడియో చూస్తున్నారో నన్ను ప్రోత్సాహపరచడానికి ఒక లైక్ కొట్టండి, ఇతరులతో షేర్ చేయండి. ఎవరైనా మరి క్రొత్తగా మన యొక్క ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే దీని విషయమై ఏదైనా సలహాలు సూచనలు మీరు ఇవ్వాలనుకుంటే, బ్రదర్ ఎలాంటి వీడియోలు అయితే మనకు బాగుంటాయి అని చెప్పేసి ఏదైనా ఒక అంశం గురించి, లేకపోతే ఏదైనా మీకు ప్రార్థన అవసరం ఉన్నా దయచేసి తప్పకుండా మరి కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఈరోజు చివరిగా మనము అసలు ఒక వ్యక్తి మరి ఏదైనా పరిస్థితుల్లో ఉన్నాడు అంటే అతని యొక్క సమస్య యొక్క తీవ్రతను ఎలాగో తెలుసుకోవాలి, ఆ సమస్యను ఎట్లా పరిష్కరించాలి అనేది మరి ఈనాటి వీడియోలో మనము తెలుసుకుందాం. మొట్టమొదటిగా సమస్యను అంచనా వేయాలంటే మనం ఎట్లాంటి ప్రశ్న వేయాలంటే, మొట్టమొదటి ప్రశ్న వారి యొక్క మరి ఆత్మీయమైన స్థితి కొరకు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనము ప్రశ్నలు వేయాలి. మొట్టమొదటిగా నీకు ఇలా చేయాలని ఎందుకు అనిపించింది? నిన్ను ఎవరైనా ప్రోత్సహించారా? లేకపోతే పరిస్థితులను బట్టి నువ్వు ఇటువంటి నిర్ణయం తీసుకున్నావా అని చెప్పేసి ఆ వ్యక్తిని నేరుగా అడగాలి. ఎందుకంటే ఆ వ్యక్తిని గురించి సమాచారం అంతా మనం తెలుసుకున్నాం, మరి మన యొక్క భాగస్వామ్యాన్ని అందించాలనుకుంటున్నాం, ఆ వ్యక్తిని తిరిగి ప్రభువులో సమకూర్చాలనుకుంటున్నాం. కాబట్టి నేరుగా వేయాల్సిన ప్రశ్న అంతా అయిపోయినాక ఏమనంటే, బ్రదర్ ఇలాంటి నిర్ణయం మీరు ఎందుకు తీసుకున్నారు, దానికి కారణం ఏంటి, దీని వెనకాల ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి మనము అడగాలి. అదే రీతిగా మరి మీరు ఎందుకు ఒకవేళ ఆ వ్యక్తి ఆత్మహత్య ప్రయత్నం చేస్తే ఎందుకు ఆత్మహత్య ప్రయత్నం చేయాలనుకున్నారు, దాని వెనకాల ఉన్న కారణాలు ఏంటి, మరి ఏదైనా ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే కుటుంబపరమైన సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఉద్యోగపరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఇట్లా ప్రతి చిన్న విషయాన్ని మనం వారిని ప్రశ్నించాలి. ఇంకేంటి అంటే మరి వారికి మరో విషయాన్ని కూడా గుర్తు చేయాలి. బ్రదర్ మీరు ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నారు, లేకపోతే సిస్టర్ మీరు ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నారు, మీకు ఒక కుటుంబం ఉంది కదా, దాని వల్ల మీకు బాధ్యతలు ఉన్నాయి కదా అనే విషయాన్ని గుర్తు చేయాలి.
ఇంకేమిటి అంటే మరి వారికి ఏమేమి సమస్యలు ఉన్నాయో, నిద్ర సరిగా పట్టట్లేదా, ఆహారపు అలవాట్లు ఏమైనా మార్పులు వచ్చాయా, లేకపోతే ఆత్మీయ జీవితంలో మార్పులు వచ్చాయా, మరి ఆత్మీయమైనటువంటి దైవికమైన సంబంధాలు, ఇటువంటి ప్రశ్నలన్నీ వేసి వాక్యాన్ని చూపించి మనము వారిని కౌన్సిల్ చేయాలి. చూద్దాం రండి, దేవుని యొక్క వాక్యంలో మొట్టమొదటిగా ఒక వచనాన్ని చదువుకొని మరి మనము మరి వీడియోలోకి ప్రవేశిద్దాం. అపోస్తలుడైన పౌలు గారు కొరింథులో ఉన్న సంఘానికి రాసినటువంటి మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై వచనాన్ని మనం చూసుకున్నట్లయితే పౌలు భక్తుడు ఎంతో శ్రేష్టంగా ఈ మాట చెప్తూ ఉన్నాడు. ఇందువలననే ఏంటట ఇక్కడ ఒక కారణం చెప్తున్నాడు, మీలో అనేకులు బలహీనులు, రోగులను, చాలా మంది నిద్రిస్తున్నారు. రక్షింపబడిన వ్యక్తుల యొక్క జీవితంలో చాలా మందిలో, చాలా అందరినీ అంటలేదు, చాలా మందిలో సమస్యల యొక్క కారణం ఏంటంటే వారు ఎక్కడ దైవికమైన విధానంలో తప్పిపోయినారో ఆ విధానాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రభు యొక్క శరీరంలో రక్తంలో పాల్పంపులు పొందక పూర్వము ప్రభువుని క్షమాపణ అడిగి దాని విషయమై పశ్చాత్తాపడి యోగ్యముగా ఆయన శరీరంలో ఆయన రక్తంలో పాల్పంపులు పొందితే వారు మరి బలిష్టంగా దేవుని వరకు కొనసాగగలుగుతారు. అట్లా కాకుండా ఏదో బాప్తిజం తీసుకున్నానండి, ఆ నేను క్రైస్తవుడేనండి, చాలా కాలంగా మందిరానికి వెళ్తున్నాడు కాబట్టి నేను ప్రభు యొక్క శరీరాన్ని రక్తాన్ని తీసుకోవడానికి నేను అర్హుడిని అని హృదయం కఠినపరుచుకుని తమ పాపాలను వారు మరి ఒప్పుకోకుండా ఉన్నట్లయితే తమ పాప స్థితిని బట్టి వారు ఏమవుతున్నారు అంటే శిక్ష గుండా వెళ్తున్నారు, బలహీనులైపోతున్నారు, రోగులుగా మార్చబడుతున్నారు, చాలా మంది నిద్రిస్తున్నారు. ఇది ఆత్మీయమైన స్థితి అని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇంకేంటి అంటే దేవుని వాక్యంలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఎన్నో విషయాలను దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. కాబట్టి ప్రతి సమస్యకి ఇదే కారణం అండి, ఇదే కారణం అంటే ఇదే కారణం కాదు. ఏకట మరి ఒక్కొక్కసారి మన పాపాలు ఒప్పుకోకపోవడం కూడా మన యొక్క మరి శ్రమలకు కారణం. మరి ఆది కాండంలో మనం చూస్తాం, నాలుగవ అధ్యాయంలో కయీను అనే వ్యక్తిని చూస్తాం. ఎవరండి? కయీను. ఈ కయీను అనేటువంటి ఈ వ్యక్తి మరి ఎప్పుడైతే తన తమ్ముడు చంపాడో దేవుడు ప్రత్యక్షమై మాట్లాడుతూ వచ్చాడు. ఏమని? కయీను నీ తమ్ముడు ఎక్కడున్నాడు? కాబట్టి చాలాసార్లు దేవుని యొక్క వాక్యం ఎంత స్పష్టంగా మాట్లాడుతున్నప్పటికీ చాలా మంది తమ జీవితాలు ఏం చేయరంటే ఆ పాపాన్ని ఒప్పుకోవడానికి ఇష్టపడరు. స్వయంగా దేవుడే మాట్లాడుతున్నాడు, కయీను నీ తమ్ముడు ఎక్కడా? కాబట్టి దేవుడికే సమాధానం చెప్పని మనుషులు మరి ఒకవేళ ఇంకొక బ్రదర్ పోయి బ్రదర్ ఏంటిదంటే వాళ్ళు చెప్తారా? ఈనాడు చాలా మంది ఇటువంటి కయీను అంటే కఠినమైన హృదయం కలిగిన వాళ్ళు చాలా మంది మందిరాల్లో ఉన్నారు. చాలా మంది దేవుని వాక్యం స్పష్టంగా వారిని సంధిస్తున్నప్పటికీ, వారితో మాట్లాడుతున్నప్పటికీ వారి యొక్క పతనమైన పాత రోత జీవితాన్ని ఏమాత్రము ఒప్పుకోవడానికి, విడిచిపెట్టడానికి వారు అంగీకరించరు.
కాబట్టి కయీను ఏమైనాడు? శిక్ష గుండా వెళుతూ వచ్చాడు, దిగులు పడుతూ తన జీవితకాలం అంతా దేవుని సన్నిధి నుంచి తరిమివేయబడిన వ్యక్తిగా ఉంటూ వచ్చాడు. కాబట్టి మన పాప స్థితిని దేవుని యొక్క వాక్యము మనం సంధిస్తున్నప్పుడు ఒప్పుకోవాలి. ఒప్పుకోకపోతే ఏమవుతాం? ఖచ్చితంగా శ్రమల యొక్క అనుభవం గుండా వెళ్ళాలి. ఒకటి, మన పొరపాట్లను బట్టి శ్రమలు వస్తాయి. రెండోది, మనం చేసిన పొరపాట్లు ఒప్పుకోకపోవడం వల్ల కూడా మన జీవితంలో శ్రమలు వస్తాయి. ఇక మూడవ కారణం ఏంటి అంటే మరి పాపం యొక్క ఫలితం. చూడండి, దేవుని యొక్క వాక్యంలో గలతీయులకు రాసిన పత్రికలో ఆరవ అధ్యాయం ఏడవ వచనంలో ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు ఏమని? మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడా ఏ పంటనైతే నువ్వు విత్తావో అదే పంట కోస్తావు కదా. కాబట్టి చాలా మంది ఏమనుకుంటారు, నేను చాలా తెలివిగా భలే చీట్ చేశానే, భలే మోసం చేశానే, అదే నేను ఎవరికీ తెలియకుండానే అనుకోవచ్చు. దాని రిజల్ట్ ఖచ్చితంగా రిఫ్లెక్ట్ అవుతుంది, దాని యొక్క ఫలితం అనేది వారి జీవితంలో తీసుకురాబడుతుంది. అందుకనే దేవుని వాక్యము ఎంతో స్పష్టంగా జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఎక్కడ అంటే ప్రభు యొక్క శరీరంలో పాలుపంపులు పొందే విషయంలో అక్కడ సరి చేసుకోవడం తప్పిపోయినామా? దేవుడు తన వాక్యంతో మనం సంధిస్తున్నప్పుడు సరి చేసుకునే విషయంలో తప్పిపోయినామా? లేకపోతే మన యొక్క జీవితంలో మరి దాని యొక్క పర్యవసానం ఏంటో తెలిసి, ఏది పాపమో తెలిసి తిరిగి చేయడం ద్వారా ఈ సమస్యలోకి వెళ్ళామా అనేది ఆలోచన చేసుకోవాలి. కాబట్టి ఆత్మీయమైన జీవితంలో కౌన్సిల్ చేసేటటువంటి వాళ్ళు మరి అవతల వ్యక్తి, శ్రమ గుండా వెళుతున్న వ్యక్తి యొక్క జీవితంలో ఈ విషయాలన్నింటినీ కూడా మనం అంచనా వేసి దేవుని వాక్యం ద్వారా వారితో మాట్లాడడానికి ప్రయత్నం చేయాలి. నాలుగోదిగా మనం చూసినట్లయితే మరి దేవుని వాక్యంలో ఎందుకు మనం శ్రమల గుండా వెళతాం అంటే దేవుడు మరి మనలను పరిశుద్ధులుగా చేయాలని ఆశపడుతున్నాడు. ఎలా చేయాలనుకుంటున్నాడు? పరిశుద్ధులుగా చేయాలని ఆశపడుతున్నాడు. యోబు గ్రంథంలో ఇరవై మూడవ అధ్యాయం పదో వచనంలో అంటాడు, నేను వెళుతున్నటువంటి మార్గము నా దేవుడికి తెలుసు అంటాడు యోబు భక్తుడు. అంత మాత్రమే కాదు, నే నన్ను ఆయన శోధించిన తర్వాత నేను శుద్ధమైన సువర్ణంగా మారిపోతాను అంటాడు. కాబట్టి శ్రమలు ఎందుకు వస్తాయి మన జీవితంలో అంటే మన పవిత్రతను, మన పరిశుద్ధతను, మన యథార్థతను చూపించడం కొరకు, మనల్ని యథార్థతలోనికి పరిశుద్ధతను తేవడం కొరకు దేవుడు శ్రమలను అనుమతిస్తాడు. అర్థమైందండి? ఎందుకు దేవుడు మన జీవితంలో శ్రమలు అనుమతిస్తాడు అంటే ఇది ఒక కారణం, మనల్ని పరిశుద్ధతలోనికి తేవడానికి. నాలుగవ కారణం ఏంటి అంటే మరి శ్రమలలో ఉన్న వారిని ఆదరించుటకు. కాబట్టి అపోస్తలుడైన పౌలు గారు అనేక మరి శ్రమల గుండా వెళుతూ వచ్చినప్పుడు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం మూడు నుంచి ఆరు వచనాల్లో ఆయన జ్ఞాపకం చేస్తూ అంటాడు ఏమని? మరి శ్రమలలో ఉన్న వారిని ఆదరించినట్లుగా దేవుడు మమ్మల్ని శ్రమల గుండా తీసుకువెళ్ళాడు. ఆయన మమ్మల్ని ఆదరించాడు. ఇప్పుడు మేము ఎట్లా ఉన్నాం తెలుసా? ఏ వ్యక్తి అయినా శ్రమల గుండా వెళితే ఆ వ్యక్తిని ఖచ్చితంగా మేము ఆదరించగలం. కాబట్టి ఇతర వ్యక్తులని ఆదరించినట్లుగా దేవుడు మన జీవితంలో కొన్నిసార్లు శ్రమలు తీసుకొస్తాడు. అంటే you may be an experienced person to suggest someone, to strengthen someone, to support someone.
టు గైడ్ సమ్వన్, ఇతరులకి నీవు నువ్వు సపోర్ట్ చేయడానికి, ఇతరులు బలపరచడానికి, నిన్ను ఒక సాధనంగా వాడడానికి దేవుడు ఏం చేస్తాడంటే కొన్నిసార్లు నీ జీవితంలో శ్రమలను అనుమతిస్తాడు. అదవుతుందండి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మనము ఏ వ్యక్తి అయితే శ్రమల గుండా వెళ్తున్నాడో ఆ వ్యక్తితో మనము మాట్లాడాలి. ఐదవ కారణం ఏంటి అంటే ఇతరుల యొక్క పాపములు కూడా కొన్నిసార్లు ఏమవుతుంటే మనము శ్రమ అనుభవించాల్సి వస్తుంది. మనం చేసింది కాదు, అందులో మనది ఏ పాపం లేదు. చూడండి, ఎవడో డబ్బులు అప్పు కావాలంటాడు, అంటే మన దగ్గర ఉండి మనం ఏం చేస్తుంటే ఇదిగో బ్రదర్ పలానా అని చెప్పేసి మనం అంటూ ఉంటాం. వాడు అప్పు చేసి వాడు ఆ డబ్బులు కట్టకుండా వాడు చేస్తే దాన్ని నువ్వు కట్టాల్సి వస్తుంది, నువ్వు సఫర్ అవ్వాల్సి వస్తుంది. అంటే ఎవడో చేసింది, నీది కాదు. అట్లాగే మనం చూసినప్పుడు యోనా గ్రంథంలో మొదటి అధ్యాయంలో మరి ఆ ఆ ఓడలో ఉన్నటువంటి వారు ఎవరు కూడా ఏ విధంగా తప్పుది చేయలేదు. కానీ దేవుని సన్నిధిలో నుంచి నినివేకు వెళ్ళడానికి బదులు తర్షీషుకి పారిపోతూ ఎవరు? యోనా. కాబట్టి యోనాను బట్టి ఆ ఓడలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఏమో వచ్చింది? విపత్తు వచ్చింది. వాళ్ళు అంటున్నారు, పోయి నిద్రపోతా, లేచి నీ దేవుడికి ప్రార్థన చేయి, ఒకవేళ ఆ దేవుడు మనల్ని ఈ శ్రమ నుండి తప్పిస్తాడేమో. అర్థమవుతుందంటారా? కాబట్టి చాలా సార్లు మనల్ని బట్టి ఇతరులు ఇబ్బంది పడతారు, లేకపోతే ఇతరులు బట్టి మనం ఇబ్బంది పడతాం. కాబట్టి ఎవరో పాపాన్ని బట్టి మనం స్ట్రగుల్ అవుతాం. ఇవి కూడా క్రైస్తవ యాత్ర జీవితంలో జరుగుతాయి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక ఆరో విషయం, దైవ ప్రత్యక్షతను అనుగ్రహించుటకు. దేవుని యొక్క ప్రత్యక్షత మన జీవితంలో అనుగ్రహించుట కొరకు, అంటే దేవుడు ఎలా ఉంటాడో, ఆయన స్వభావం ఎట్లాంటిదో, ఆయన గుణలక్షణాలు ఎట్లాంటిదో, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవం యొక్క ప్రత్యక్షత మనలో చూపించడానికి కొన్నిసార్లు మరణానుభవం గుండా దేవుడు తీసుకెళ్ళడానికి ఇష్టపడతాడు. అందుకనే కొరింథీయులకు రాసినటువంటి మరి రెండో పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఆ మాటను రాయడానికి పౌలు భక్తుడు ఇష్టపడుతూ వచ్చాడు. చూద్దాం రండి, కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక నాలుగవ అధ్యాయము మరి ఎనిమిది తొమ్మిది వచనాలు. ఎటు పోయినను శ్రమ పడుతున్నాం. ఏంటట? ఎటు వెళ్ళిపోతున్నా శ్రమ ఉందంట. ఇంకేంటట? అయితే ఇరికింపబడి వారము కాము, అపాయములో ఉన్నను కేవలము ఉపాయము లేని వారు కాము, తరమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడునను నశించేవారము కాము. యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవచ్చున్నాము. కాబట్టి దేవుని యొక్క జీవం యొక్క ప్రత్యక్షతను వారి యొక్క జీవితాల్లో దేవుడు చూపించేదాని కొరకు వారిని శ్రమల గుండా తీసుకెళ్తూ వచ్చాడట. కాబట్టి కొన్నిసార్లు దైవికమైన ప్రత్యక్షత మన జీవితాల ద్వారా అందించడం కొరకు దేవుడు ఏం చేస్తాడంటే శ్రమలను అనుమతిస్తాడు. ఇంకేంటి అంటే మరి ఏడోదిగా దేవుని యందు నమ్మిక ఉంచడానికి కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు అక్కడ అంటాడు, మేము బ్రతుకుతామనేటువంటి నమ్మకం మాకు లేదు, అయితే మృతులు లేపే దేవుని యందు మేము నమ్మకం ఉంచాం. కాబట్టి కొన్నిసార్లు మరణకరమైన పరిస్థితులు, రోగము, తట్టుకోలేని పరిస్థితులు, తప్పించుకోలేని పరిస్థితులు, వాటన్నిటిలోనూ కూడా దేవుని యందు మనము సడలని విశ్వాసం ఉంచితే దేవుడు ఏం చేస్తాడంటే వాటన్నిటి నుంచి కూడా తప్పించి మనల్ని ఆయన ముందుకు నడిపేవాడిగా ఉంటూ. కాబట్టి ఎందుకంటే శ్రమలు మా జీవితంలో అంటే పూర్తిగా దేవుని మీద ఆధారపడడానికి. అందుకనే కీర్తన గ్రంథంలో మరి కీర్తనకారుడికి జ్ఞాపకం చేస్తూ వచ్చాడు ప్రభు, ఏమని? నేను నీ మీద దృష్టి ఉంచెదను, నీకు ఆలోచన చెప్పెదను. కాబట్టి మనం ఏం చేయాలంటే మన పనుల భారం యెహోవా మీద వేసుకోవాలి, ఆయనకు అప్పగించాలి. అందుకని సొలొమోను కూడా అంటాడు, ఆయన అధికారమునకు ఒప్పుకో, అన్ని విషయములలో ఆయన అధికారమునకు ఒప్పుకుంటే చాలు. శ్రమ, రోగమా, సమస్య, ఆర్థిక పరమైన ఇబ్బందులా, దేవా నీవు ఉన్నావు, నువ్వు బాధ్యత వహించు. కాబట్టి అప్పులు చేసేసుకుని దేవా నువ్వు ఉన్నావు కాదు, అప్పు చేయకముందు కూడా దేవుడిని అడగాలి, దేవా ఇలాంటి పరిస్థితులు అప్పు చేయాలా లేకపోతే ఎట్లా, నేను ఎలా ముందుకు పోవాలి, దేవుడిని అడగాలి. మనం చేయాల్సిన అన్ని చేసేసి చివరికి ప్రభు యొక్క పాదాల మీద పడతాం, ప్రభు మాకు సహాయం చేయండి. అర్థమవుతుంటారా? కాబట్టి ప్రతి పరిస్థితుల్లో మనం ఏం చేయాలంటే దేవుని మీద నమ్మిక ఉంచాలి. ఇంకా ఎనిమిదోదిగా దేవుని వాక్యాన్ని మనం చూసినప్పుడు కొరింథీయులకు రెండో పత్రిక పన్నెండవ అధ్యాయం ఏడు నుంచి పది వచనాలు చూస్తే అక్కడ పౌలు భక్తుడు ఒక మాట అంటాడు. ఏమనంటే, నా శరీరంలో ఒక ముళ్ళు ఉందయ్యా, అది సాతాను యొక్క దూతలాగా నన్ను వెంటాడుతూ ఉంది, తీసేయ్యా, తీసే, తీసే తండ్రి, దేవా తీసేయి అని చెప్పేసి పౌలు భక్తుడు మూడు మార్లు అడిగాడట. ఎన్ని మార్లు అంటే మూడు సార్లు దేవుడిని అడిగాడు, దేవా మాకు సహాయం చేయి అంటే ఆయన అన్నాడు, నా కృప నీకు చాలు, బలహీనతలో నా శక్తి పరిపూర్ణమగుచున్నది. పరిపూర్ణమైన దేవుని యొక్క శక్తిని అనుభవించే దాని కొరకు, దైవ ప్రత్యక్షతను అనుభవించే దాని కొరకు దేవుడు ఏం చేస్తాడంటే కొన్నిసార్లు కొన్ని శ్రమలను మన జీవితంలో అనుమతించేవాడుగా ఉన్నాడు. కాబట్టి పౌలు భక్తుడు అంటాడు, దేవా నీ కృప నాకు ఉన్నదంటున్నావు కదా, నీ పరిపూర్ణమైన శక్తి నాకు ఇస్తానంటున్నావు కదా, కాబట్టి నేను నా బలహీనతలేంది అది చేస్తున్నాను ప్రభు అని చెప్పేసి దేవునికి తను తాను అప్పగించుకుంటూ వచ్చాడు. కాబట్టి దేవుని యొక్క పరిపూర్ణమైన శక్తిని కృపను అనుభవించే దాని కొరకు కొన్నిసార్లు దేవుడు ఏం చేస్తాడంటే శ్రమల గుండా మనల్ని తీసుకువెళ్తాడు. ఇంకేంటి అంటే దేవుని యొక్క వాక్యంలో జ్ఞాపకం చేస్తున్నాడు. మొదటి పేతురు పేతురు రాసిన మొదటి పత్రిక మరి మొదటి అధ్యాయం ఏడు వచనం అంటాడు, అమూల్యమైన మీ విశ్వాసము ఏమవ్వాలట? పరీక్షకు నిలవాలా. కొన్నిసార్లు మన విశ్వాసము అమూల్యమైనదో కాదో పరీక్షించే దాని కొరకు దేవుడు ఏం చేసినట్టే శ్రమల గుండా తీసుకువెళ్తాడు. నశించిపోయినటువంటి ఆ బంగారము సువర్ణం అనేది ఎలాగ మరి ఆ యొక్క శ్రమల గుండా, కొలిమి గుండా, అగ్ని గుండా వెళ్ళినప్పుడు అగ్ని పరీక్షలో నిలిచింది అది ఏమవుతుందంటే శుద్ధమైన సువర్ణంగా మారుతారు. ఆ బంగారం చాలా శుద్ధం అవుతుంది. అట్లాగే మన యొక్క విశ్వాస జీవితంలో అమూల్యతను తీసుకొచ్చే దాని కొరకు దేవుడు ఏం వాడతాడు? శ్రమలను వాడేవాడిగా ఉంటూ వచ్చాడు. ఈ విషయాన్ని మనము గుర్తించాలి.
ఇంకేంటి అంటే యాకోబు మరి రాసినటువంటి పత్రికలో మొదటి అధ్యాయంలో రెండు నుంచి నాలుగు వచనాలు ఇలా రాయబడుతూ వచ్చింది. మరి మన పితరుడైన యాకోబు గారి మాట సెలవిస్తూ వచ్చాడు. ఏంటట? నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలోనైనను కొదువు లేని వారు. కాబట్టి అన్ని విషయాల్లో మనం సంపూర్ణులుగా కనపడినట్లుగా దేవుడు ఏం చేస్తున్నాడు? మరి మన జీవితంలో శ్రమలను అనుమతిస్తున్నాడు. ఎందుకయ్యా ఈ శ్రమలు అంటే సర్వ సంపూర్ణతను మనం తేవడానికి దేవుడు శ్రమలను వాడుతూ ఉన్నాడు. శ్రమల గుండా మనము వెళ్తాం. కాబట్టి ఇంకేమైనా ఉన్నాయా అంటే దేవుని వాక్యం అంటున్నాడు, మనము ఒకరికి ఒకరము అవయవము. కాబట్టి మనం అందరం కూడా క్రీస్తు యొక్క శరీరంలో అవయవాలము. కాబట్టి ఒంటరి వాడిని కాదు. కాబట్టి నాకు నా కొరకు ప్రార్థించే సంఘం ఉంది, నా కొరకు సహాయం చేసే సంఘం ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేయడం కొరకు దేవుడు శ్రమలను అనుమతిస్తాడు. అందుకని దేవుని వాక్యం మనం చూసినట్లయితే కొరింథీ రాసినట్టు మరి మొదటి పత్రికలో పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదో వచనంలో మరి మాట చూస్తాం. ఏమని? మనం ఒకరికొకరము శరీరంలో అవయవాలుగా ఉంటాం. గలతీలకు మరి రాస్తూ ఆరవ అధ్యాయంలో రెండవ వచనంలో అంటాడు. మొదటి వచనం రెండవ వచనం మనం చూసినట్లయితే, ఎవడైనా ఏదైనా తప్పిదంలో ఉన్నట్లయితే ఆత్మ సంబంధులైన మీరు ఒకవేళ అలాంటి పరిస్థితి గుండా వెళతారేమోనని ఆ కొంచెం భయపడి మీరు మంచి మనస్సాక్షి కలిగి వాడిని మంచి దారికి తేవడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి కొన్నిసార్లు తప్పిపోయే పరిస్థితులు ఉంటాయి. ఆ వ్యక్తిని మంచి దారికి మనం తెచ్చే ప్రయత్నం చేయాలి. అలాగూ ఒకరికొకరు అవయవము అనే సంగతిని మనము మర్చిపోకుండా క్రీస్తు యొక్క నియమాన్ని పాటించాలి. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు తన శిష్యుల యొక్క పాదాలు కడిగి ఆయన అన్నాడు, నేను మీకు చేసినట్లుగా మీరు ఒకరికొకరు చేయండి. శిష్యుడు ఎప్పుడు కూడా గురువు కంటే అధికుడు కాదు అనే విషయాన్ని ప్రభు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. కాబట్టి మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క మాదిరిని కలిగి ఉండి ఒక వ్యక్తి శ్రమలో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఆ వ్యక్తిని ఏం చేయాలి? దర్శించాలి, బలపరచాలి. ఇంకేమిటి అంటే కొన్నిసార్లు శ్రమలు దేవుడు తన మహిమ కొరకు ఇస్తాడు. ఒక నలుగురు వ్యక్తులు మరి ఒక దేశానికి చెరగొనబడ్డారట. వారు బానిసలుగా తీసుకోబడ్డారు. బానిసలుగా అక్కడికి వెళ్ళాక అక్కడ ఏం జరిగిందంటే మరి వారికి ఒక ఆహారాన్ని పెట్టాలని చెప్పి రాజు నియమించాడు. అప్పుడు వారిలో ఒక ఆయన నిర్ణయం చేసుకున్నాడు ఏమని, రాజు గారు పెట్టే ఆహారం తిని మేము అపవిత్రం అవ్వం, కాబట్టి ఈ ఆహారం మాకు వద్దు అని చెప్పేసి అడిగారు. శాఖ ధాన్యాలు మాకు ఇవ్వండి అని అంటే వెంటనే తన యొక్క ముగ్గురు స్నేహితులు కూడా వారు కూడా ఆ మాటకి అంగీకరించారు. ఎవరు వాళ్ళు? అజర్యా, హనన్యా, మిషాయేలు, దానియేలు.
అయితే దానియేలు కాకుండా అజర్యాకు, హనన్యాకు, మిషాయేలుకి ఒక శ్రమ వచ్చింది. ఎక్కడ? మూడవ అధ్యాయం. రెండవ అధ్యాయంలో రాజు యొక్క దర్శనాన్ని మరి అక్కడ దానియేలు చూపించడము, అప్పుడు ఎన్నో బహుమానాలు ఇవ్వడము, వారిని అధికారంలో పెట్టడం చూస్తాం. మరి మూడవ అధ్యాయానికి వచ్చినప్పటికీ అక్కడ ఏం జరిగింది అంటే, రాజు ఒక ప్రతిమను నియమించాడు. ఆ ప్రతిమకు నమస్కరించాలి, నమస్కరించాలి. నమస్కరించకపోతే ఏమవుతారంటే తీక్షణమైన అగ్నిగుండంలో పడవేయబడతారు. అగ్ని యొక్క పరీక్ష అక్కడ ఉంచబడుతూ వచ్చింది. అయితే కొంతమంది వారి మొహం అంటే గట్టిన వాళ్ళు ఏం చేశారంటే వెళ్ళి రాజుగారికి ఏం చెప్పారు, అయ్యా రాజుగారు, మీరు పెట్టినటువంటి ప్రతిమకు ఆ మరి ఆ యూదా దేశం నుంచి వచ్చారు కదా, వాళ్ళు మాత్రం మొక్కట్లేదండి. అజర్యా, హనన్యా, మిషాయేలు అంటున్నారు, షద్రకు, మేషాకు, అబేద్నెగో అంటున్నారు, ఏమాత్రం మొక్కట్లేదు అని చెప్పేసరికి రాజుగారు కోపం వచ్చారు. రాజుగారు మాట్లాడుతూ వచ్చారు. అయితే వాళ్ళు అన్నారు, ఆ నెబుకద్నెజరు ఇందును గురించి మేము చింతిస్తలేదు, కాబట్టి నీ ప్రతిమకు మేము మొక్కం, మా దేవుడు ఈ అగ్నిగుండం నుంచి తప్పించుటకు సమర్థుడు. ఒకవేళ మరణం గుండా వెళ్లాల్సి వచ్చిందా అట్లానే వెళ్తాం, కానీ నీ ప్రతిమకు మేము మొక్కం అని వారు ఎంతో ఖచ్చితంగా చెప్పినప్పుడు రాజుగారికి బాగా కోపం వచ్చింది. రేయ్, అగ్నిగుండం ఏడంతలు పెంచండి రా అన్నాడు. పెంచినటువంటి అగ్నిగుండంలో వేయడానికి వెళ్ళిన కాలిపోయారు. ఈ వ్యక్తులు మాత్రం లోపల బంధకాలు లేకుండా, వారి వస్త్రాలకు కానీ వారికి కానీ ఎట్లాంటి హాని లేకుండా అగ్నిగుండంలో వారు తిరుగుతూ ఉన్నారంట. రాజుగారు అసలు ఏమైందో చూద్దారని చెప్పేసి పైన చూస్తూ ఉన్నాడంట. ముగ్గురు వేస్తే నలుగురు కనపడుతూ ఉన్నాడు. అప్పుడు ఆ వ్యక్తులను పైకి తీసిన తర్వాత అంటాడు రాజు, నువ్వు తెలుసా, వీరి దేవుడు పూజార్హుడు. రాజు యొక్క ఆజ్ఞను వాళ్ళు ఏం చేశారంటే నిర్వీర్యం చేసేసారు. కాబట్టి ఇప్పుడు మహిమ ఎవరికి వచ్చింది? దేవుడికి వచ్చింది. అక్కడ అగ్ని వంటి ఆ శ్రమ గుండా వెళ్ళడానికి షద్రక గాని, మేషాకు గాని, అబేద్నెగో గాని వారు చేసినటువంటి నేరం ఏమైనా ఉందా? ఈ అజర్యా, హనన్యా, మిషాయేలు వారు చేసినటువంటి నేరం ఏమీ లేదు. దేవుని మహిమ కొరకు కొన్ని పరిస్థితులు వచ్చాయి. అట్లాగే దానియేలు ఆరో అధ్యాయం చూడండి. అక్కడ దానియేలు గారు ఎంతో సుబుద్ధి కలిగి పనిచేస్తూ ఉన్నాడు. దర్యావేషు కాలంలో మరి ఆయన ఇరికించడానికి కొంతమంది మళ్ళీ ఆయన మీద ప్రయోగం చేశారు. ప్రయోగం చేసి చెప్పారు, ఓ ముద్ర వేయించారు, ఓ చట్టం చేయించారు. అయితే దానియేలు ఏమీ భయపడలేదు. మరి తన యొక్క దేవుని యొక్క ఆలయం యెరూషలేము ఉంది కదా, ఆ తట్టు తన యొక్క ఇంటి కిటికీలు తీసి ముమ్మారు తాను ప్రార్థన చేస్తూ.
ఈ సంగతులు చూశారు. వారు రాజుతో చెప్పారు. అతను తీసుకొచ్చే సింహాల బోన్లో వేశారు. అయితే రాజుగారికి ఆ రాత్రి అంతా నిద్రపట్టలేదట. తెల్లవారుజామున వచ్చేసాడు. జీవము గల దేవుని సేవకుడమైన దానియేలు, నీవు నిత్యము సేవించునని దేవుడు నిన్ను రక్షింపగలిగినా. ఎంత శ్రేష్టమైన మాట. కాబట్టి ఇప్పుడు దానియేలు బయటకు వచ్చాడు. ఆ వ్యక్తుల్ని మరి ఆ యొక్క సింహాల గుహలో వేస్తే వారిని పూర్తిగా చంపినట్టుగా చూస్తారు. కాబట్టి ఇప్పుడు మహిమ వరకు వచ్చింది. ఆ దేవుడు ఎట్లాంటి వాడు, ఆ దేవుడిని ఎవడైనా దూషిస్తే వాడి ఇల్లు ఎలా ఉంటుందో ఆ సంగతులన్నీ కూడా రాజు మరి గ్రంథస్థం చేపించాడు, ప్రకటించాడు, ఒక శాసనాన్ని చేస్తూ వచ్చాడు. కాబట్టి గుర్తించండి ప్రియులారా, ఎందుకు శ్రమలు వస్తాయంటే రకరకాల కారణాలు ఉంటాయి. అందరి సమస్యలకి ఒకటే కారణం కాదు. వారి సమస్యలు పరిష్కరించాలంటే దైవజనులమైన మనము వారి ఆత్మీయ జీవితం గురించి అంచనా వేయాలి. ఇవాళ పెద్ద సమస్య ఏంటో తెలుసా? మందిరానికి ఎంతమంది వస్తున్నారు, ఎవరు వస్తున్నారు, వారి ఆత్మీయమైన జీవితం ఏంటో, వారి కుటుంబ జీవితం ఏంటో, వారి వ్యక్తిగతమైనటువంటి పరిస్థితులు ఏంటో పట్టించుకునే సేవకులు కరువైపోతూ ఉన్నారు. మరి చాలా కాలం క్రితం నాకు తెలుసుండి, మరి దైవజనులు ఏం చేస్తారంటే ప్రతి ఇంటికి ఎవరైతే రక్షింపబడ్డారో ఆ వ్యక్తులు ఇంటికి కనీసం వారానికి ఒక రోజు వెళ్ళేవారు, గృహదర్శనం చేసేవారు, వాడి యొక్క కష్ట సుఖాల గురించి తెలుసుకునేవారు. వారికి ఏదైనా ఇబ్బంది ఉంటే ఆ మందిరం నిధి నుంచి దేవుడు ఇచ్చిన దాని నుంచి కొంత పైకం వాళ్ళకి ఇచ్చి వాళ్ళని బలపరిచేవారు. వారు రోగులుగా ఉంటే వారిని దర్శించేవారు. ఇలాగూ క్రైస్తవ సంఘములో దేవుని యొక్క విలువలను పాటిస్తూ దైవికమైనటువంటి విధానాలను ప్రజలు తెచ్చేదాని కొరకు సేవకులు పనిచేస్తూ వచ్చేవారు. ప్రతి సమస్యకు దేవుని యొక్క వాక్యాన్ని చూపించి ఇదిగో ఇక్కడ ఉంది సొల్యూషన్ అని చెప్పేసి దేవుని వాక్యం ద్వారా వారికి ఆదరణ కలుగు చేసేవారు, వారిని హెచ్చరించేవారు, వారిని ప్రోత్సహించేవారు. నేటి దినాల్లో ఇది కరువైపోతుంది. కాబట్టి ఈ బిబిలికల్ కౌన్సిలింగ్ వీడియో ద్వారా మీకు తెలియజేసే విషయం ఏంటంటే, ఏ వ్యక్తి అయినా ఇంకా బలహీనుడిగా, లేకపోతే భౌతికమైన బలహీనత కావచ్చు, ఆత్మీయమైన బలహీనత కావచ్చు, లేకపోతే లోక సంబంధమైన బలహీనత కావచ్చు, ఏ బలహీనత అయినా రక్షింపబడినటువంటి వ్యక్తి దేవునికి దూరం అయిపోతూ ఉంటే, లేకపోతే నీరు గారిపోతూ ఉంటే, లేకపోతే సమస్యలు కూడా వెళుతూ ఉంటే దయచేసి వారిని దర్శించండి, వారిని బలపరచండి. కాబట్టి ఈ వీడియోస్ అన్నిటి ద్వారా ప్రభు యొక్క కృపను బట్టి మీకు తెలియజేసేది ఏంటంటే, దేవుని యందు విశ్వాసం ఉంచిన ఏ ఒక్కరిని కూడా మరి బలహీనపరచవద్దు, వారిని బలపరచండి. కొన్ని రోజుల క్రితం ఈ స్క్రీన్ మీద నేను పెడుతున్నట్టు ఒక నెంబర్కి ఒక తమ్ముడు, ఆయన ఎవరో నాకు తెలీదు, చాలా దూరం నుంచి ఒక మెసేజ్ పెట్టాడు. ఒక మెసేజ్ పెట్టి తన యొక్క పరిస్థితులన్నింటినీ వివరించి, ఎందుకు దేవుడు మనుషులు సృష్టించాలి, మనిషి ఎందుకు పుట్టాలి, ఎందుకు చనిపోవాలి, ఎందుకు నరకానికి వెళ్ళాలి, ఆదాము గారు చేసిన తప్పు, నోవా గారు చేసిన తప్పు, అయితే దేవుడు అయి ఉండాలి, అంతేకాని మనుషులందరూ ఎందుకు సఫర్ అవ్వాలి, ఇలాంటి ప్రశ్నతో ఆ తమ్ముడు నాకు ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టాడు.
నేను తీరిగ్గా చదివి దానికి దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానంతో ప్రత్యుత్తరం ఇస్తూ వచ్చినప్పుడు, సార్ నాకు తప్పైంది అని చెప్పేసి, మరి నేను కూడా ఇట్లా ప్రభువులో ఉన్నాను కానీ నేను తీవ్రమైనటువంటి అశాంతిలో ఉన్నాను, నా కొరకు ప్రార్థన చేయండి అనే విషయాన్ని జ్ఞాపకం చేయబడుతూ వచ్చింది. కాబట్టి అనేక మంది ఈ రోజున ఎలా ఉన్నారంటే బలహీనులు అయిపోతున్నారు. స్థానిక సంఘంలో అతను ఒక బలమైన సాధనముగా తన యొక్క మరి స్థానిక దైవజనుడి చేత వాడబడుతున్నప్పటికీ తన ఆత్మీయ జీవితంలో నెమ్మది లేని పరిస్థితి ఉందంటే అని చెబుతూ వచ్చాడు. కాబట్టి దయచేసి ఎవరైనా ఏదైనా బలహీనత కూడా వెళుతున్నప్పుడు దైవ సేవకులని మీరు బాధ్యత తీసుకోవాలి. ఒక వ్యక్తి మందిరంలో ఉండి పని చేస్తూ ఉన్నాడంటే ఏదో మనకు మందిరంలో పని అయిపోతుందని కాదు మనకు కావాల్సింది, వాడి ఆత్మీయ జీవితం ఎట్లా ఉంది, వాడు ప్రభుకి ఎంత సమీపంగా రాగలుగుతున్నాడు, ఎక్కడైనా ఇబ్బంది పడుతున్నాడా, నేను ఎలాంటి సహాయం చేయాలి, ప్రభువుకు సమీపంగా తీసుకురావడం కొరకు ఆ వ్యక్తి కొరకు నేను ఏం చేయాలి. ఎంతో భారం కలిగి ప్రార్థన చేయడం మాత్రమే కాదు, వాక్యాన్ని బోధించడం మాత్రమే కాదు, కొన్నిసార్లు గుప్పులు విప్పాలి, కొన్నిసార్లు మనసు విప్పాలి, కొన్నిసార్లు వారికి ఎట్లా కౌన్సిల్ చేయాలో దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకుని అవన్నీ చేయాలి. అప్పుడు మాత్రమే నిజమైనటువంటి క్రీస్తు యొక్క సంఘము క్షేమాభివృద్ధిలోనికి వస్తుంది. అలాగూ దైవ సేవకులను మీరు అందరూ కూడా చేస్తారని పెద్దలకు, పరిచారకులకు ప్రేమపూర్వకంగా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ బ్రతిమాలుతున్నాను. ఇంతవరకు మరి ఈ సిరీస్ మొత్తం మరి ఎవరైనా చూడకపోతే దయచేసి ఈ బిబ్లికల్ కౌన్సిలింగ్ ఇరవై వీడియోస్ ఉన్నాయి, కంటిన్యూ చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. ఎందుకంటే అనవసరమైన విషయాలు మీకు చెప్పట్లేదు ఈ ఆత్మీయ క్షేమం కొరకు. కాబట్టి ఇతరుల యొక్క క్షేమం కొరకు కూడా వీటిని షేర్ చేయండి, లైక్ చేయండి. అదే రీతిగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. మరి దీని తర్వాత ఆ జరిగించవలసిన సిరీస్ కొరకు కూడా నా కొరకు ప్రార్థన చేయండి. నేను మీ సహోదరుని నుంచి ప్రతి విషయంలో కూడా నా కొరకు మీరు ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకుని ప్రభు యొక్క మహిమార్థము ఇతను బలపరిచే దాని కొరకు మరి మంచి వీడియో చేయడానికి, క్రైస్తవ సమాజము అనేది మరి చుట్టూ ఉన్నటువంటి సమాజం మధ్యలో ఒక దీపస్తంభంగా వెలుగు ఉండేట్లు నా వంతులో దేవుడు నాకు ఇచ్చినటువంటి తలాంతులో దేవుని కొరకు నేను పనిచేయనట్లు నా కొరకు ప్రార్థన చేయండి. మళ్ళా మరొక వీడియోతో మనం కలుసుకునేంత వరకు ప్రభు యొక్క కృప మనకు తోడేయండి, నడిపించను గాక. అందరికీ వందనాలండి.